Hi friends, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను very very special recipe semiya payasam. Payasam చేసినప్పుడల్లా మనందరికీ వచ్చే డౌటు, కామన్ డౌట్ ఏంటంటే పాలు చిక్కగా అయిపోయి Semiya దగ్గరకు అయిపోతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా, పాలు చిక్కగా అవ్వకుండా వేసినట్టుగానే ఎలా ఉండాలో నేనైతే ఒక టిప్ చూపించబోతున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేస్తే పాలు చిక్కబడకుండా చక్కగా Semiya payasam ఎలా చేయాలో చూపిస్తాను. చూసేసి నేర్చేసుకోండి. ఇంకా మీ ఇంట్లో స్పెషల్గా తయారు చేసేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కరిగించుకున్న తర్వాత ఒక కప్పు Semiya వేసేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. సేమియాని నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ని వేసుకుందాము. ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. చక్కగా కుక్ అవ్వడానికి ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు మనం వాటర్తో మొత్తం Semiya అంతా ఉడికిపోయింది అనమాట. చక్కగా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు సేమియాకి 3/4 కప్పు పంచదార వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకుని మనము కుక్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు పాలు యాడ్ చేసుకుందాము. కాచిన పాలు వేస్తున్నాను. ముందుగానే పాలను కాచి పెట్టుకున్న అవే ఒక కప్పు యాడ్ చేశాను. కొలత ప్రకారం చేస్తున్నా అన్నమాట. ఇలా లాస్ట్ అండ్ ఫైనల్గా మనం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు నేను యాడ్ చేస్తున్నాను. ఫైనల్లీ మన Semiya payasam రెడీ అయిపోయింది. లాస్ట్లో పాలు పోసి డ్రై ఫ్రూట్స్ వేసేసి తీసేసాను అనమాట. అదే చిట్కా. పాలతోనే ముందుగా ఉడికించుకుంటే కనుక అది చిక్కగా అయిపోతుంది. మొత్తం అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో పాలు పోస్తే పాలు చిక్కగా అవ్వకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇదే చిట్కా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. Bye friends.